అఫెన్సెస్ బాగా జరుగుతూ ఉన్నాయి.
దొంగతనాలపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు తిరుపతి జిల్లా నాయుడుపేట పోలీసులు.
ప్రతి విలేజ్లో రెండు ఐదు టెంపుల్స్ ఉంటా ఉన్నాయి. ఆ టెంపుల్స్ టెంపుల్ అఫెన్సెస్ జరిగిన తర్వాత వాటి మీద కేసులు కూడా వేయడం, కొత్తగా అఫెండర్స్ అన్ని చేస్తున్నారు కానీ లేదంటే వాళ్ళని పోలీసులు పంపించడం చేస్తున్నారు.
ఇటీవల జరుగుతున్న దొంగతనాలను ఎలా నివారించాలి అనే దానిపై నాయుడుపేట డీఎస్పీ కార్యాలయంలో నాయుడుపేట పట్టణ వ్యాపారస్తులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు డీఎస్పీ చెంచుబాబు, పట్టణ సిఐ బాబీ.
దాని నుంచి మనం అఫెండర్స్ ఐడెంటిఫై చేయాలంటే ఖచ్చితంగా సీసీ కెమెరా పెట్టుకోవాలి.
వ్యాపారస్తులు తమ దుకాణాలకు మరియు ప్రజలు తమ ఇళ్లకు అలాగే దేవాలయాలకు కూడా ఖచ్చితంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలన్నారు.
టెంపుల్ లక్షలతో టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఒక యాభై వేలు పెట్టుకోవాలి. అదేవిధంగా కొత్తగా అది ఖర్చు ఎక్కువ అవుతుంది, ముందు జరిగినటువంటి అఫెన్స్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో కొత్తగా ఒక స్మార్ట్ లాక్ సిస్టమ్ అనే దాన్ని
తద్వారా ఎక్కువ శాతం దొంగతనాలను నివారించవచ్చు అని డీఎస్పీ చెంచుబాబు తెలియజేశారు. ఈ సందర్భంగా కొత్త టెక్నాలజీతో మార్కెట్లోకి వచ్చిన తాళం చెవిని పరిచయం చేసి అది ఎలా పనిచేస్తుందో వ్యాపారస్తులకు వివరించారు సిఐ బాబీ.
ఇంట్రడ్యూస్ చేస్తున్నారు తిరుపతి తిరుపతి ఎస్పీ గారి ఇంట్రెస్ట్తో. దానిని మన సబ్ డివిజన్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అని చూస్తున్నాం.
అనంతరం డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాలనుసారం దొంగతనాలపై వ్యాపారస్తులకు ప్రజలకు అవగాహన కల్పించాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామన్నారు.
కనీసం మనం ఐడెంటిఫై చేయకపోయినా కానీ ఎవరైనా వచ్చి దాన్ని అటెంప్ట్ చేస్తుంటే అలారం రావడం కానీ జరుగుతుంది. దాని గురించి పూర్తిగా మన డిఎస్పీ గారు మీతో మాట్లాడి వివరంగా ఈ స్మార్ట్ లాక్ ఎట్లా పనిచేస్తుంది డిఎస్పీ గారిని ఇన్స్ట్రక్షన్స్.
ఈ కార్యక్రమంలో వ్యాపారస్తులు, ఆలయ నిర్వాహకులు, ప్రజలు పాల్గొన్నారు.
మీడియాలో మీరు అందరూ వాట్సాప్లు లేకపోతే యూట్యూబ్ ఛానల్స్లో వాటిలో అన్నీ వస్తూ ఉంటాయి. బట్ ఏది నమ్మ ఏది నిజం ఏది నమ్మొచ్చు అనేది మీకు తెలియదు. సో మాకు తెలిసినంతలో మేము జరుగుతున్న నేరాలను తగ్గించాలి. జరిగిన తర్వాత దొంగను పట్టుకోవాలంటే కష్టంగా ఉంటుంది. కొన్ని దొరుకుతున్నాయి, కొన్ని కొంతమంది దొరకటం లేదు, ఆలస్యం అయిపోతుంది. ఆలస్యం అయిన తర్వాత దొంగ దొరికినా కానీ నేరం చేశాడని ఒప్పుకున్నా కానీ పోయిన సొత్తుని, పోయిన బంగారమో లేకపోతే డబ్బులు ఖర్చు పెట్టేసి వాడు దుర్వ్యసనాలకు దేనికో ఖర్చు పెట్టేసిన తర్వాత దాన్ని రికవరీ రాకముందే దాన్ని నిరోధించుకోవాలి. అట్లనే దొంగతనం దొరకముందే దొరకముందే దాన్ని మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా సపోజ్ మీరు దేవాలయాలు నడుపుతున్నారు, దేవాలయానికి కానీ మసీదుకి కానీ చర్చికి కానీ దాన్ని నిర్మించాలంటే కట్టాలంటే చాలా మంది పది మంది దాతల దగ్గరికి వెళ్ళి పది వస్తువులు తీసుకొని కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంతో కష్ట వ్యయ ప్రయాసాలు రికార్డింగ్ మీ దగ్గర ఉంటుంది. ఇంకొకటి ఇంకా కొంచెం సోఫిస్టికేటెడ్ అడ్వాన్స్డ్ అయితే ఇల్లు కానివ్వండి, ఆ యాప్లో మీరు ఏం జరుగుతుందో చూడొచ్చు. టెంపుల్కి ఎవరు వస్తున్నారు, లేకపోతే మా షాప్కి ఎవరు వస్తున్నారు, మా ఇంటి దగ్గరికి ఎవరు వస్తున్నారు, ఇంటి చుట్టుపక్కల ఎవరు తిరుగుతున్నారు, మీ కెమెరాలో మీ ఇంటి చుట్టూ ఏం జరుగుతుందో మీ కెమెరాలో చూసుకోవచ్చు. జిల్లాలో ఎక్కువగా వాడుతున్నారు దీన్ని. ఇది ఇళ్ళకి వాడుకోవచ్చు, టెంపుల్స్కి వేసుకోవచ్చు, షాపులకి వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు. జస్ట్ నాలుగు వందల రూపాయలు మా వాళ్ళు చెప్పిన రేటు. మీరు కూడా వేసుకుంటే ఇది ఒక సైడ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
కంప్లీట్ రిమూవ్ అవుతుంది. ఈ లివర్ ఏదైతే ఉందో ఇది లోపల వైపు ఉంటే నార్మల్ లాక్, నార్మల్గా వేసాము, లాక్ చేసాము, తీసాము, నార్మల్ లాక్లా పనిచేస్తుంది.
అదే ఇప్పుడు ఈ ఇటు ఉన్నటువంటి ఈ కట్ట ఏదైతే ఉందో కట్టే దీన్ని రివర్స్లో తిప్పి ఇటువైపు పెడితే లోపలికి వేసేటప్పుడు బీప్ సౌండ్ వస్తుంది. లాక్ చేసేసి ఉన్నాం దీన్ని. ఎవరైనా వచ్చి మనం ఏ లాక్ చేస్తే గడికి పెడతాం కాబట్టి ఖచ్చితంగా బ్రేక్ చేయాలంటే దీన్ని పైకి లాగ బ్రేక్ చేసినప్పుడు పైకి లా లాగుతుంది, ప్రెషర్ పడితేనే కదా చూడేది. ఇట్లా పైకి ఏదైనా వచ్చినప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటుంది. దాన్ని ఎవరన్నా టచ్ చేసి లాగినా కానీ పైకి లివర్ని చేస్తే వస్తుంది. మళ్ళా కీ పెట్టి మనం దాన్ని ఓపెన్ చేసే వరకు అది సౌండ్ వస్తూనే ఉంటుంది. వన్స్ కీ పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఇది కట్టేదేందో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ తిప్పుకోవాలి. రైట్ సైడ్ నుంచి లోపలికి పెట్టేస్తే వన్స్ బీప్ సౌండ్ వస్తుంది మనకి పెట్టినప్పుడు సౌండ్. ఆ సౌండ్ వచ్చిన తర్వాత లాక్ చేసి వెళ్ళిపోతాం. ఎవరైనా వచ్చి దాన్ని ప్రెస్ చేసి దాన్ని బ్రేక్ చేయడానికి కానీ లేదన్నా కానీ పుల్ చేసినట్లయితే ఆ కంటిన్యూ సైరన్ వస్తూ ఉంటుంది. ఆ కంటిన్యూగా.
సహజంగా జరిగేది దొంగతనం అలా చేస్తారు. అలా కనిపించడంటే సౌండ్ వచ్చింది, ఇలా కంటిన్యూషన్. ఇది దీని ఉద్దేశం. దీంట్లో
మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ ఫోర్ ఫ్యాక్ట్స్, నిజాలు నిర్భయంగా.